ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 14వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 14వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజు అంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కుటుంబ వ్యవహారాల్లో కానీ, వాహనాల విషయాల్లో కానీ, అలాగే మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఏర్పడిన అలసట, అలాగే దూర ప్రయాణాలు చేయటం వల్ల ఏర్పడిన అలసట వల్ల అనారోగ్యాలు వచ్చి మీరు కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కొంచెం అంటే చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడటం వల్ల ఒక రకమైన బద్ధకం, ఒక రకమైన సోమరితనం వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల ఎట్టి పరిస్థితిలో కూడా మీరు, ఎలాంటి పరిస్థితిలో కూడా మీరు బద్ధకాన్ని విడిచిపెట్టాలి, బద్ధకానికి దూరంగా ఉండాలి, సోమరితనానికి దూరంగా ఉండి మీ లక్ష్యం మీదే గురిపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం అంతంత మాత్రంగానే ఉన్నప్పటికీ మరి ఖర్చులను కూడా మీరు కొంచెం జాగ్రత్తగా మీరు బేరీజు వేసుకుని ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ వ్యవహారాలు, ఈ కుటుంబ వ్యవహారాల్లో మీరు కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆవేశకావేశాలకు లోను కావద్దు. అలాగే మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వారి ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీ తల్లిగారి ఆరోగ్యాన్ని మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే వాహనాలు, ఈ స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల విషయంలో అమ్మకటం కానీ, కొనటం కానీ, అగ్రిమెంట్స్ కానీ, ఇతరితర ఏదైనా సరే చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవాలి తప్పించి ఏదో అనాలోచితంగా కనుక మీరు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందుల పాలవుతారన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీకు దాని మీద అవగాహన లేకుండా డేట్ల మీద కూడా ఏ అగ్రిమెంట్ పేపర్స్ మీద మీరు సంతకాలు పెట్టకూడదు. ఒకవేళ మీకు అవగాహన లేకపోతే అవగాహన ఉన్న వాళ్ళ చేత మీరు దాని యొక్క సారాంశాన్ని పూర్తిగా తెలుసుకుని మీకు అది మీకు అనుకూలంగా ఉంటే ముందుకెళ్ళాలి తప్పించి, లేకపోతే మీరు ఆ పనిని విరమించుకోవటం మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు కొంచెం అనవసరపు పనులు చేయటం, పనికిరాని పనులు ఈ రోజున చేయటం, అంటే మీకు పెద్దగా ఉపయోగపడిన పనులు చేయటం ఇలాంటివి కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. మీ వాహనాలకి వాటికి రిపేర్లు అయ్యి రావడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఖచ్చితంగా చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు చదువుని నిర్లక్ష్యం చేయకూడదు, చదువుని అశ్రద్ధ చేయకూడదు. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి తప్పించి ఇతర వ్యాపకాల మీద ఉండకూడదు. ఏకాగ్రత అనేది చాలా ఇంపార్టెంట్. ఏకాగ్రత లేకుండా మనం ఏది కూడా మనం చదవలేం, ఏది సాధించలేం. అందువల్ల ఏకాగ్రతతో మీరు చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా కొంచెం మీ కుటుంబ సభ్యులతో కానీ మీ కుటుంబ సభ్యులతో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం విషయంలో మీకు ఆదాయం అంతంత మాత్రంగానే ఉన్నప్పటికీ కూడా ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఏదో ఒక రకమైన మానసికమైన వెలితి, మానసికమైన ఆందోళన, మానసికమైన బాధ, అంటే ఇతరులకి చెప్పుకోలేని బాధ మిమ్మల్ని వేధించడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అయితే మీకు అవకాశాలు వస్తాయి, కష్టపడడానికి అవకాశాలు వస్తాయి, కానీ దాని ప్రతిఫలం మాత్రం తక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దాని నుంచి వచ్చే ఆదాయం కానీ ప్రతిఫలం మాత్రం కొంచెం తక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
మొత్తం మీద చూస్తే ఈ రోజుకి కుంభరాశికి చెందిన జాతకులు ఈ రోజున మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది అవుతుంది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుంది, ఎంత సౌమ్యంగా ఎంత నిజాయితీగా వర్క్ చేస్తే అంత మంచిది అవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామివారి వజ్ర కవచాన్ని మీరు చదవండి. అలాగే శనికి తిల తైలాభిషేకాలు చేయండి. శనైశ్వర స్వామివారికి తిల తైలాభిషేకాలు చేయండి. అలాగే శనైశ్వర స్వామివారి యొక్క నామస్మరణం కూడా చేయటం వల్ల, ఎక్కువగా నామాలు పఠించటం వల్ల చాలా వరకు మీకు ఉపశమనం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.